హాయ్, హలో, నమస్తే, welcome to Omega India T V. Sanath Nagar constituency chairman, Bansilalpet Prajapalana division incharge Ramesh Babu గారు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. నమస్తే రమేష్ గారు,
జై భీమ్ మేడం, నమస్తే.
మీరు రాజకీయాలకి ఎలా అరంగేట్రం చేశారు?
రాజకీయాలకు మా మా డాడీ చిన్నప్పుడు చిన్న చిన్న పనులకు తీసుకెళ్తుండే. నేను మా డాడీతో పాటు చాలా ఏళ్ళ నుంచి, మా డాడీ ఒక forty forty five years fifty years నుంచి ఆయన ఎక్స్పీరియన్స్తో మమ్మల్ని కూడా నన్ను కూడా ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలలో నన్ను కూడా తీసుకుపోవడం జరిగింది. అట్లా అట్లా అలవాటయ్యి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో వర్క్ చేస్తున్నాను.
సో మీకు రాజకీయాల్లో ఇన్స్పిరేషన్ ఎవరు?
రాజకీయాల inspection Raj Rajiv Gandhi.
Rajiv Gandhi. Almost nineteen ninety నుండి కాంగ్రెస్లోనే ఉన్నారు, ఏ పార్టీ చేంజ్ అవ్వలేదు, దానికి గల కారణాలు ఏంటి?
అవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ కోసం ఎంత చెప్పినా తక్కువనే, మర్చిపోలేంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి ఈ రోజు వరకు కూడా గుర్తుంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఇందిరమ్మ నుంచి నాకు కొంచెం అవగాహన ఉంది. ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ, అక్కడి నుంచి పివి నరసింహారావు గారు, అక్కడ అట్లా నాకు చాలామంది కాంగ్రెస్ నుంచి చాలామంది పేదవాళ్ళకు నేను ఇవాళ కూడా ఇందిరమ్మ ఇండ్లోనే నేను ఉన్నా ఈరోజు కూడా. అంటే కాంగ్రెస్ పార్టీ చేసినందుకే నేను ఇవాళ ఇందిరమ్మ ఇంట్లో ఉన్నా. కొన్ని లక్షల ఇండ్లు కట్టడం జరిగింది. అది నేను స్ఫూర్తిగా తీసుకున్న కాంగ్రెస్ పార్టీతోని పేదవారికి సాధ్యమవుతుంది, కాంగ్రెస్ పార్టీ పేదవారికి ఒక నీడనిస్తుంది, పేదవారికి అన్నం పెడుతుంది అన్న ఒక ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతుంది.
సో కరోనా టైంలో కూడా మీరు చాలా సేవ చేశామని విన్నాము, ఎలాంటి సేవ చేశారు?
కరోనా టైంలో నా కళ్ళ ముందు చూసినాను మేడం. ఎట్లా ఉంటుందంటే కరోనా టైంలో ఒక్కొక్కరు ఎంత సఫర్ అయినారు అనేది నేను ప్రతి రోడ్డు మీద చూ చూడడం జరిగింది. కరోనా టైంలో ఒక చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని కొన్ని వందల కిలోమీటర్లు కాళ్ళకి రక్తం కారుతుంటే కూడా ఆ కరోనా మహమ్మారికి వాళ్ళు నడుచుకుంటూ పోవడం చాలా బాధాకరంగా ఉండే. చాలామంది కరోనాలో చనిపోయిండ్రు. రోడ్ల మీద చనిపోతే వాళ్లకు దహనం కోసం కూడా మేము సహాయపడ్డాము. కరోనా వారియర్స్గా నేను ఒక సర్టిఫికేట్ కూడా తీసుకున్నా. ఎందుకంటే నన్ను గుర్తించిన కరోనా,
చూపియండి మా కరోనా మా వ్యూవర్స్.
ఇది కరోనా వారియర్స్గా నాకు సర్టిఫికేట్ రైల్వే డిఐజీ గారితో, కిషోర్ గారితో నాకు కరోనా వారియర్స్గా సర్టిఫికేట్ కూడా నేను తీసుకున్నా. రెండు సర్టిఫికేట్స్ తీసుకున్నా.
టూ థౌజండ్ సెవెన్లో చార్మినార్ మక్కా మసీద్ దగ్గర ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ పీపుల్ తోటి డొనేషన్, బ్లడ్ డొనేషన్ చేయించారని విన్నాము, ఎంతవరకు నిజం ఇది?
రాహుల్ గాంధీ రా ప్రియాంక రాహుల్ గాంధీ బ్రిగేడ్ అనేది టూ థౌజండ్ సెవెన్లో మనోజ్ మనోజ్ గారు ఇది తీసుకొని పోయిండు. ఆయన ఆ రోజులల్లో చాలా ఈ ప్రాబ్లం ఉన్నది, మనం అందరం కలిసి బ్లడ్ డొనేట్ చేయాలన్న ఒక ఇది చేస్తే నేను నా నా నేను ఒక ఫిట్నెస్ ట్రైనర్ని. ఆ రోజు కూడా చాలామంది జిమ్లో ఉన్న వాళ్ళకు వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసి బ్లడ్ గాంధీ భవన్కి తీసుకెళ్ళి కేఆర్ రామోస్ గారి సమక్షంలో బ్లడ్ డొనేట్ చేయించడం జరిగింది. ఆ విజువల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి.
అప్పుడు నాకు చాలా సంతృప్తి కలిగింది. ఎందుకంటే ఎంతోమంది ప్రాణాలు కాపాడినామన్న ఒక సంతృప్తి కలిగింది. ఆ విధంగా చేసుకుంటూ పోయాడు.
ఇంకోటి, బన్సిలాల్పేట పొట్టి శ్రీరాములు నగర్లో మహంకాళి టెంపుల్ గురించి మీరు చాలా పోరాటం చేస్తున్నారు. ఇప్పటికీ కూడా మీ పోరాటాలు జరుగుతున్నాయి అని విన్నాము. ఎంతవరకు నిజం ఇవన్నీ?
గత ప్రభుత్వము ఆ టెంపుల్ కట్ తీయొద్దు తీయొద్దు అది తీస్తే ప్రాబ్లం అవుతుంది, తీయొద్దు సార్ అని చెప్పేసి చాలామంది డబల్ బెడ్రూమ్ కూడా కొంచెం జరిపి కట్టుకోండి, టెంపుల్ ముట్టొద్దు అని అంటే నువ్వేం ఇది చేయకు, నీకు టెంపుల్ కట్టిస్తా అని గత ప్రభుత్వం వారు అధికారులు మాట ఇచ్చి ఆ టెంపుల్ కట్టకుండా చేస్తే చాలా ప్రాబ్లం అయ్యి ఆ టెంపుల్కి సంబంధించిన ఎవరైతే ఫౌండర్ ఉన్నాడో ఆయన చాలా కన్నీళ్లు పెట్టుకొని ఆ రోజు ఆయన చనిపోక ముందు, రేపు చనిపోతాడంటే చనికో చనిపోక ముందుకు నన్ను కలిసి నా దగ్గర ఈ ఫోటో ఇవ్వడం జరిగింది. ఈ ఈ ఫోటో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దాదాపు పదహారు ఫీట్ల పైనే టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు కనుమరుగైపోయింది టెంపుల్. ఆ టెంపుల్కి వచ్చే ఆర్చ్ ఏదైతే కాళీమాతది ఏదైతే ఆర్చ్ ఉంటుందో ఆర్చ్ మాత్రమే మిగిలిపోయింది. అది కూడా తీసేద్దాం తొలగిద్దాం అన్న ప్రయత్నం చేసిండ్రు, కానీ ఎవరు బాగుపడలేదు. అందుకనే అమ్మవారు అట్లనే ఉండిపోయింది. ఆ ఒక్క ఉద్దేశంతో అలా టెంపుల్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కొండ సురేఖ గారిని కూడా నేను అక్కడ పోవడం జరిగింది, ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఆమె సమక్షంలో, కాంగ్రెస్ పార్టీ సమక్షంలో ఏదైతే ఈ టెంపుల్కి అన్యాయం జరిగిందో రేపు పొద్దుగాల న్యాయం జరగాలన్న ఒక ఉద్దేశంతో నేను ఈ టెంపుల్ కోసం పోరాడతాను.
ప్రస్తుత కాంగ్రెస్ పాలన గత ప్రభుత్వాల కాంగ్రెస్ పాలనతో పోలిస్తే ఇప్పుడు కాంగ్రెస్ పాలన ఎలా ఉందంటారు?
కాంగ్రెస్ పాలన చెప్పాల్సిన అవసరం లేదు, బ్రహ్మాండంగా ఉంది. కాంగ్రెస్
రేవంత్ రెడ్డి అంత కరెక్ట్గా చేస్తున్నారని అనిపిస్తుందా మీకు?
రేవంత్ అన్న అన్ని ఆలోచన చేసి కరెక్ట్గా చేస్తుంది, కానీ కొంతమందికి అర్థమవుతలేదు. అది ఇయ్యాల లేకపోతే రేపు అర్థమవుతుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు హైడ్రాని తీసుకొచ్చారు కదా, హైడ్రా పైన మీ అభిప్రాయం ఏంటి? అంటే మధ్యతరగతి పీపుల్స్ని టార్గెట్ చేసినట్టే అనిపిస్తుంది, పెద్దవాళ్ళకి ఏమో వెళ్ళట్లేదు అనిపిస్తుంది. మీరేమంటారు దీని మీద?
టార్గెట్ అనేది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు కూడా ఇంకో ముందుకు కూడా గెలవాలన్న ఒక ఉద్దేశం ఉంటుంది. ఏ పేదవారిని టార్గెట్ చేయాల్సిన ఆ బాధ్యత కాంగ్రెస్కి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పేదవారి పట్లనే నడుస్తుంది. కాంగ్రెస్ ఎప్పుడు పేదవారికి వెన్నంటనే ఉంటుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఫ్రీ బస్ అని అవి అని ఫ్రీ రెండు వందల యూనిట్ అని చాలా మటుకు
ఆ ఆరు గ్యారంటీలను తప్పుదోవ పట్టించడానికి హైడ్రా తీసుకొచ్చిందని నేను అనుకుంటున్నాను. అలాగే నాతో పాటు సామాన్య ప్రజలు కూడా అనుకుంటున్నారు.
ఆరు గ్యారెంటీలు అంటే ఇప్పుడు నేను ఒక ప్రజాపాలన ఒక డివిజన్ ఇన్ఛార్జ్ని. ఆరు గ్యారెంటీలు దాదాపు ఐదు వేల తెల్ల రేషన్ కార్డు వాళ్ళకు ఇవాళ రెండు వందల యూనిట్ ఫ్రీగా ఉచితంగా వస్తుంది. నేను కావాలంటే మీరు రండి, నేను చూపిస్తా. ఎందుకంటే కొంతమందికి సిలిండర్లు కొంతమందికి ఫైవ్ హండ్రెడ్కి కాలేదు, అది నేను కూడా ఒప్పుకుంటా. అది ఎందుకు కాలేదు అంటే ఇప్పుడు నేను ఇక్కడ రెంట్కున్నా, నేను ఇక్కడ రెంట్కున్న తర్వాత ఇక్కడ ఆధార్ కార్డు చేయించిన, అక్కడ రెంట్కున్నా, అక్కడ సిలిండర్ చేయించిన, ఈ నంబర్ ఆ నంబర్ రెండు మ్యాచ్ కావు.
ఇది ఇమి ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసిందో దాని ప్రకారంగా ఇమీడియట్లీ ఈ సంక్షేమ కార్యక్రమం అనేది స్టార్ట్ అయింది. అప్పుడు అక్కడ ఇక్కడ కొన్ని మిస్టేక్స్ అనేది వాళ్ళల్లో ఉన్నది, కానీ కొన్ని ఎవరైతే సిబ్బంది వర్క్ చేసిండో వాళ్ళల్లో కూడా ఉన్నది. ఎందుకంటే కొన్ని బాక్సులలో ఎంట్రీ అనేది టిక్కు కొట్టలేదు. ఒక కొన్ని ఒక ఒక వంద యాభై ఉంటాయి, అవి టిక్కు కొట్టలేదు. దాన్ని నేను దగ్గరుండి టిక్కు కొట్టించి వాళ్ళకు కూడా వచ్చేటట్టు చేసిన.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక తెలంగాణ తెలంగాణలో మన హిందూ దేవుళ్ళ మీద చాలా ఘోరాలు జరుగుతున్నాయి. దీన్ని మీరు ఎలా చెప్తారు?
ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఈ దేవాలయానికి గత ప్రభుత్వంలో అన్యాయం జరిగిందని చెప్పేసి కొట్లాడుతున్నా. దేవాలయం కానీ, చర్చ్ కానీ, మస్జిద్ కానీ ప్రతి ఒక్క దానికి ఏ దే ఏ దానికి ప్రాబ్లం లేకుండా ఈ ఈ ప్రాబ్లం రాకుండా చూస్తుంది కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు నార్మల్గా ఇక్కడ మహంకాళి టెంపుల్ వీడియోస్ ప్రజలకు వచ్చాక వరకు కూడా గవర్నమెంట్కి ఎలాంటి సోయి లేదు. హైదరాబాద్లో సిటీలో, సికింద్రాబాద్ సిటీలో ఇంత జరుగుతున్నా కూడా అంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరిస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్?
నిర్లక్ష్యం అనేది ఎప్పటికీ చేయదు మేడం. మీరు నిర్లక్ష్యం అనుకుంటున్నారు కానీ ఏ సమయం వచ్చినా ఆగదు, ఏదొచ్చినా ఆగదు. కొంతమంది కొంతమంది దుర్మార్గులు ఉంటారు. ఈ టెంపుల్ల మీద మత కల్లోలం చేసేటోళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ కోసం ఆలోచన చేసి వాళ్ళు రేపు పొద్దుగాల ఏదైనా న్యూసెన్స్ క్రియేట్ చేయగలరని ఆలోచన చేసి ఏ పని ఎట్లా చేయాలనేది ఆలోచన ఉంటుంది. అది మనకు ప్రతిదీ కూడా గవర్నమెంట్ ఆఫీసర్స్ దగ్గర ఉంటుంది. అది ఎట్లా చేయాలో అట్లా పని అవుతుంది.
ఇప్పుడు రేవంత్ గవర్నమెంట్ వచ్చాక హైడ్రా గురించి కానీ దేవాలయాల గురించి కానీ జర్నలిస్టులు వాళ్ళ డ్యూటీ చేస్తుంటే ఎందుకు చేయనివ్వట్లేరు? ఎందుకు కేసులు పెడుతున్నారు జర్నలిస్టుల మీద?
ఏమో మీరు చెప్పేదాకా నాకు కూడా ఏం లేదు. నేను చూడడం జర్న జర్నలిస్టుల మీద కేసులు పెట్టడము అట్లాంటివి మాత్రం ఏం చేయరు. కానీ ఏదైనా కొంతమందితో ఏదైనా పొరపాటు జరిగిండొచ్చు, కానీ అట్లా ఏం చేయరు. నాకు తెలిసి మాత్రం అట్లా ఏం చేయరు. జర్నలిస్ట్ అంటే ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే గత ప్రభుత్వంలో జర్నలిస్టుల కోసం ఏదో మాయమాటల ఆశ మీద చుక్కలు చూపించిండ్రు.
మీకు తెలియదా ఏ ఛానల్స్ మీద కేసులు పెట్టినట్టు కాంగ్రెస్ గవర్నమెంట్?
అట్లానే ఏం లేదు, ఛానల్స్ మీద ఏం కేసు పెట్టినట్లు అట్లానే ఏం లేదు. మరి మీరు చెప్తుంటే ఇప్పుడు అట్లా ఏం చేయలేదనే నాకు తెలియదు అసలు.
మీ గవర్నమెంట్లో ఉన్న ఒక మహిళా మంత్రి ఇంకొక ఫ్యామిలీ గురించి ఒక అసభ్యకరమైన మాటలు మాట్లాడింది. దీన్ని మీరు ఎలా తీసుకుంటారు? మాకు ఎలా చెప్తారు?
వాళ్ళ వాళ్ళకి ఏదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కానీ మంత్రి గారు ఆ విధంగా మాట్లాడ
ఒక మంత్రి పొజిషన్లో ఉన్న ఆమె అలా మాట్లాడచ్చు అంటారా?
మాట్లాడొద్దు. కానీ అట్లా ఏదో అన్ఎక్స్పెక్ట్ జరిగిందని సారీ కూడా చెప్పింది, సారీ కూడా చెప్పింది. ఒక ఆడపిల్ల ఏదో ఆవేశంలో అని ఉండొచ్చు, సారీ చెప్పింది దానికోసం. దాన్ని
ఇంకోటి, మూసీ సుందరీకరణ కోసము కాంగ్రెస్లో ఉన్న మంత్రులు విదేశాలకు వెళ్ళి అంత బడ్జెట్ వేస్ట్ చేయడం అవసరం అంటారా? ఇక్కడే ఉండి కూడా చేయొచ్చు కదా డెవలప్మెంట్ అనేది.
అంటే మేము ఇప్పుడు దీన్ని డెవలప్మెంట్ చేయాలని కొన్ని జాగాలు నేర్చుకోవడంలో తప్పులేదు. కానీ నేర్చుకోవడం ఎంత చదువుకున్న బుక్ పట్టుకొని ఎంత చదువుకున్నా మనం మంచి చేయాలని చదువుకుంటే తప్పులేదు. కానీ గత ప్రభుత్వంలో చూస్తే టూ అంటే హెలికాప్టర్, ఆ అంటే హెలికాప్టర్, మళ్ళీ ఆ రోజు ఎవరు మాట్లాడలేదు. ఈ రోజు ఖాళీ వాళ్ళు పోయి అన్నీ చేసుకొని వచ్చి మళ్ళీ పని చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే మాయమాటలు చెప్పి చేయకుండా ఉండడం కాదు, కంపల్సరీ చేయాలన్న ఒక ఉద్దేశంతోనే ఇవన్నీ తిరగడం జరుగుతుంది.
ఇప్పుడు కొత్తగా కులగణనను స్టార్ట్ చేశారు, దేనికోసం?
కులగణన అనేది ఇది ఇండియా లెవెల్లో జరుగుతుంది. ఇది ఇండియా లెవెల్లో జరుగుతుంది. కులగణన అనేది మొన్న బీసీలు ఎస్సీలు ఎంతమంది ఉన్నారు అనేది కొంచెము వాళ్ళ లెక్కింపు చేసిన తర్వాత ఎన్ని సీట్స్ రిజర్వేషన్స్ చేయాలా, ఏం సంగతి అనేది రేపు పొద్దుగాల ఎవరు కూడా మాకు బీసీలకు అన్యాయం జరిగింది, మాకు ఎస్సీలకు అన్యాయం జరిగింది, మాకు ఇది రాలేదు, మాకు అది రాలేదు అనకుండా ఆ ముందు జాగ్రత్త కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కష్టపడుతుంది.
ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఎవరికి అన్యాయం జరిగింది? అసలు అవి వస్తున్నాయా? కరెక్ట్గా ప్రజలకి అందుతున్నాయా?
డబుల్ బెడ్రూమ్ అనేది గత ప్రభుత్వం చేసిన అన్యాయం అది. అది ఎందుకంటే నేను గొప్పగా చెప్పగలుగుతా, దాని మీద చాలా పోరాటం చేసిన, దాని మీద ఎంతోమందికి ఇండ్లు రాని వాళ్లకు ఎంతోమందికి నేను సాయం కూడా చేసిన. ఎందుకంటే నోరున్న వాళ్ళది, ఎవరికైతే నోరుంటుంది చూడు వాళ్ళకి ఇల్లు వస్తుంది. కొంతమందికి తెలియదు, దానికోసం అవగాహన ఉండదు. వాళ్ళ ఇండ్లు ఇచ్చి ఆఫీసులలో పోయి పేపర్లు పట్టుకొని తిరిగిన కరోనా టైంలో ఒక్కొక్కరి దగ్గర డబ్బులు, ఆటోకు కూడా డబ్బులు లేకుంటే ఇక్కడి నుంచి మన కలెక్టర్ గారి ఆఫీస్ దగ్గర వరకు నడుచుకొని పోయి నడుచుకొని వచ్చేది. ఎండాకాలంలో నా చూసి నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. ఈరోజు వాళ్ళకి ఇండ్లు కూడా నేను దగ్గరుండి వాళ్ళకి సపోర్ట్ చేసి ఇండ్లు కూడా ఇప్పించడం జరిగింది.
దళిత బంధుపై మీ అభిప్రాయం ఏంటి? గత ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, ఇప్పుడు మీ ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది?
దళిత బంధు అనేది గత ప్రభుత్వం ఒక బూటకం, అది నేను గొప్పగా చెప్పగలుగుతా. ఎందుకంటే నేను దాని మీద ఆర్టీఐలు కూడా వేయడం జరిగింది. దళిత బంధు ఎవరికి నిజమైన లబ్ధిదారుకు వచ్చిందా లేదా అని నేను చూడడం జరిగింది. ఎందుకంటే నాకు కూడా తెలియాలి కదా. ఇది టూ థౌజండ్ ఫైవ్లో మా సోనియమ్మ గారు ఏదైతే ఈ ఆర్టీఐ యాక్ట్ అనేది తీసుకొచ్చిందో దాని ప్రకారం ఆ ఒక్క బలంతో నేను ఆర్టీఐ వేయడం జరిగింది. ఆర్టీఐ వేసిన తర్వాత కేవలము ముప్పై ఒక్క మందికి దళిత బంధు వచ్చింది. ఒక డివిజన్ వరకే చూసినాను నేను. ఒక డివిజన్లో అందులో చూస్తే division president, ward member, division general సెక్రటరీలు, కార్యకర్తలు, కార్పొరేటర్ల పిల్లలకు వాళ్ళకు మాత్రమే దళిత బంధు రావడం జరిగింది. కానీ నిజమైన లబ్ధిదారుకు ఎవరికి రాలేదు. కాబట్టి అది బూటకము, దళిత బంధు అనేది ఉండదు. ఎట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం స్కీమ్స్ అప్పట్లో స్కీమ్స్ ఇస్తుండేనో ఆ విధంగానే కంటిన్యూ చేస్తుంది అనుకుంటున్నాను నేనైతే.
సో ఇంకోటి, తెలంగాణ బిగ్గెస్ట్ ఫెస్టివల్ బతుకమ్మ. బతుకమ్మ మీద ఎలాంటి చర్యలు కానీ డెవలప్మెంట్ కానీ మాకు కనవలేదు. కేసీఆర్ గవర్నమెంట్ ఆడపడుచు తెలంగాణ ఆడపడుచులకు శారీస్ అన్నవి ఇచ్చింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏమీ చేయలేదు. దీవాళికి ఇస్తా అనింది, దీవాళికి కూడా ఇవ్వలేదు. ఆడపడుచుల గురించి ఈ గవర్నమెంట్ ఎందుకు ఇలా నిర్లక్ష్యంగా ఉంది?
మేడం, ఇది ఆడపడుచుల కోసము ఎప్పుడు నిర్లక్ష్యంగా ఉండదు. ఇప్పటి వరకే నేను చెప్పిన ఆడపడుచుల కోసం ఆలోచన చేసి మొత్తం స్టేట్లో ఎక్కడన్నా తిరగవచ్చు, బస్సు ఫ్రీ అని చెప్పేసి. ఇవాళ ఈరోజు ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా కానీ ఆడపడుచుల పేర్ల మీదనే రావాలా, కొత్తవి వచ్చాయి ఇందిరమ్మ ఇండ్లు. ఈరోజు బతుకమ్మ చీర కోసం ఆలోచన చేస్తున్నాం కానీ బతుకమ్మ చీర మీద చాలా స్కామ్స్ జరిగినాయి. అది మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు కూడా తెలుసు. దానికోసం అసొంటివి కాకుండా వాళ్ళకి ఏదైతే జాగ్రత్తగా ఇవ్వాలో ఆ ఆలోచన చేసిన తర్వాత ఎవరికి ఏ ఇబ్బంది కాకుండా అంతకంటే మంచిది న్యాయబద్ధంగా ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో కూడా ఇది ఆపడం జరిగిందేమో. నెక్స్ట్ మంచిగా చేసి ఇవ్వచ్చు అని అనుకుంటున్నాను నేను.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇన్ని విమర్శలు ఎదుర్కోవడానికి రేవంత్ రెడ్డియే కారణం అంటారా?
విమర్శలు ఏం ఎదుర్కోవడం లేదు. రేవంత్ అన్న వచ్చే వరకు is a very good man. ఆయన వచ్చే వరకు పార్టీ ఎక్కడికించి ఎక్కడ తీసుకొచ్చినా ఆయన అంత గొప్ప వ్యక్తి. ఇవాళ ఆయన సమక్షంలోనే ఇవన్నీ న్యాయం జరుగుతుంది, మంచి జరుగుతుంది అనుకుంటున్నా. ఈ ఒక్క సంవత్సరంలో ఇంతగానం చేస్తున్నారు అంటే కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్క సంవత్సరంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు వస్తున్నాయి అనేది ఆలోచన. హైడ్రా అంటున్నారు, హైడ్రా అనేది రేపు పొద్దుగాల మంచి జరుగుతుంది. ఎవరికి ఆ రోజు విజయవాడలో అయిన ప్రాబ్లమ్స్ ఏవైతే చూసిండ్రు మనం, కార్లు కొట్టుకుపోయి మనుషులు కొట్టుకుపోయి ఇవన్నీ ప్రాబ్లమ్స్ కావద్దు, వీళ్ళంతా మంచిగా ఉండాలన్న ఒక ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నారు. లేకపోతే పార్టీ పేరు ఖరాబ్ చేసుకోవాలని ఏ పార్టీకి కూడా ఉండదు. పార్టీని మంచిగా ముందుకు తీసుకుపోవాలన్న ఒక ఆలోచనతోని, కాకపోతే ఏంటంటే కొంచెం తొందరలో అయి ఇది చేయడం జరిగింది. కానీ వాళ్ళకు కూడా ఏదైనా నోటీస్ ఇస్తే వాళ్ళు ఇది స్టే తెచ్చుకొని వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా చేసి ఇది లాంగ్గా తీసుకుపోతున్నారు. కాబట్టి అట్లా కూడా ఏం చేయకుండా వాళ్ళకి చెప్పి వాళ్ళకి డబల్ బెడ్రూమ్స్ కూడా మన కలెక్టర్ గారి సమక్షంలో డబల్ బెడ్రూమ్ ఇచ్చి రెండు లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళు బిజినెస్ చేసుకోవడానికి మళ్ళీ ఫార్టీ థౌసండ్ గవర్నమెంట్కి కట్టాలి, అరవై వేలు మీకు ఫ్రీగా మాఫ్ చేస్తామని చెప్పి చాలామందికి ఇండ్లు ఇవ్వడం జరిగింది. అట్లా కూడా మీరు చూడొచ్చు.
ఇప్పుడు నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ ప్రభావం ఎట్లా ఉండనుంది?
అది ప్రజల తీర్పు ఉంటుంది. కాంగ్రెస్ ఎట్లా ఉంది ఏం సంగతి అనేది ప్రజలు నిర్ణయిస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు వాళ్ళలో కూడా తెలుస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది అన్ని మంచి పనులు చేస్తుంది అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంటుంది. ఎందుకంటే వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు ఎవరికి పట్టం కట్టాలనేది వాళ్ళ మీద ఉంటుంది. వాళ్ళు కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా గెలిపిస్తారు. జిహెచ్ఎంసీ మ్యాక్సిమం జిహెచ్ఎంసీలో కాంగ్రెస్ ప్రభుత్వం విజయం సాధిస్తుందని అనుకుంటున్నాను.
సో ఇవన్నీ చూస్తున్నారు కదా, ప్రజెంట్ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేయగలుగుతుందని మీరు నమ్ముతున్నారా? ట్యాంక్ బండ్ శివ మీ శిష్యుడని విన్నాము, ఎంతవరకు నిజమంటారు?
ట్యాంక్ బండ్ శివ మా శిష్యుడు అనేది ఆయన నోరుతోనే ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, కొన్ని ఛానల్స్లో కూడా చెప్పడం జరిగింది. ఇలా రమేష్ అన్న లేకపోతే నేను లేను అన్న ఒక ఉద్దేశం కూడా చెప్పడం జరిగింది. చాలా ఏండ్ల కింద ఒక మంచి పని చేస్తుంటే కనబడ్డాడు. అది ఎట్లా అంటే ఒక శవం ఏమో పెద్దగా ఉంది, ఆయన తీయలేని పరిస్థితుల్లో ఉంటే నేను అట్లకెళ్ళి జిమ్కి వెళ్తున్నా, అక్కడ సాయం చేసి చేసిన ఆయనతో పాటు చాలా సన్నగా ఉండే ఆయనను తీయపోయి నువ్వు రేపు పొద్దుగాల లోపలికి వెళ్ళిపోతావు, అట్లా కాదు నువ్వు నన్ను దగ్గర రా నాకు కలువు అని చెప్పేసి అక్కడి నుంచి నా సొంత తమ్మునిలాగా ఆయనని ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు తీసుకుపోయినా. కానీ కొన్ని రోజుల కింద ట్యాంక్ బండ్ మీద లేపాక్షిలా ఆయన ఉంటుండే, అది తీసేయాలా, ఇక్కడ ఉండొద్దు, ఇక్కడికి వెళ్ళి నువ్వు వికెట్ చేయాలా అని చాలామంది ఫోర్స్ చేస్తే కూడా ఆ రోజు నేను ఆ గత ప్రభుత్వంతో మాట్లాడి ఆయనకు డబల్ బెడ్రూమ్ కూడా కేటాయించేటట్టు చేయడం జరిగింది. తీన్మార్ మల్లన్న గారిని కూడా కలిసిన ఆ రోజు ఆయనతో కూడా మాట్లాడిపించిన ఇవన్నీ ఆ రోజు ఆయనకు ఇల్లు వచ్చింది. ఇలా మంచిగా ఉన్నాడు, వాళ్ళ పిల్లలు కూడా మంచిగా చదువుకుంటున్నారు, గురుకుల్ అట్లాంటి మంచి చదువులు చదువుకుంటున్నారు. ఆయన చేస్తున్న సేవల కోసం కూడా నేను ఇట్లా కాదు చేయాలా, ఈ విధంగా చేయాలా, మనమంతా రేపు పొద్దుగాల పోయేటప్పుడు ఏం తీసుకపోం, వచ్చినప్పుడు ఏం తీసుకురాం, మంచి పనులనే ఉండాలా, మన ఆశీర్వాదం అనేది మన పిల్లలకు వస్తుందని అదే ఉద్దేశంతో ఈరోజు నేను కూడా ఉన్నా. ఆయన కూడా నా తమ్ముళ్ళలాగానే ప్రతిదీ మంచి పని చేసుకుంటూ పోతున్నాడు. ఎప్పటికీ నా సహకారం ఆయనకు ఉంటుంది. ఆయనను కూడా ఎప్పుడన్నా వీలైతే ఇక్కడ తీసుకొని వస్తా, తీసుకొని వచ్చి మీ సమక్షంలో మాట్లాడు.
Okay, thank సో ఇదండి ఈరోజు స్పెషల్ ఎపిసోడ్. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.